Hi friends, welcome to healthy kitchen. ఈరోజు నేను మీకైతే చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన జెల్లీ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం ఒక లీటర్ వాటర్ అయితే బాయిల్ చేసుకుందాం. చూసారా, వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు మనం అగరగర్ అంటే మనకి సూపర్ మార్కెట్స్లో ఇప్పుడు దొరుకుతుందిగా, అగరగర్ అంటారు దీన్ని. ఇది టెన్ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను. ఒక లీటర్ నీళ్ళ వాటర్కి ఇదైతే సరిపోతుంది టెన్ గ్రామ్స్. ఇది ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది పూర్తిగా అందులో కరిగిపోవాలి వాటర్లో. చూసారు కదా, ఇది పూర్తిగా కరగనివ్వాలి. ఇందులోనే మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే ఇందులో వేసుకుందాం. వంద గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది దీనికి. ఈ షుగర్ని వేసుకుందాం ఇందులో. ఇది కూడా ఒకసారి కలుపుకుని బాగా ఈ వాటర్ని బాయిల్ చేద్దాం. చూసారా, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు వే నేనైతే ప్లేట్ తీసుకొని అందులో వేరు వేరు కలర్స్ వేసుకొని పెట్టుకున్నాను. ఇందులో ఈ వాటర్ని స్టెయిన్ చేసుకుని స్టెయిన్ చేసి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఈ ఫుడ్ కలర్ కొంచెం కొంచెం వేసుకున్నాం కదా, ఇందులో ఈ వాటర్ని అయితే మనం వేసేద్దాం. హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను నేను. లీటర్ వాటర్ అయితే మనం తయారు చేసుకున్నాం కదా, అది హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ వేసుకుంటున్నాను. టూ కలర్స్లో చేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకున్నాక దీన్ని రూమ్ టెంపరేచర్లో ఇలాగే వదిలేయాలి. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఇలా వదిలేద్దాం. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం దీన్ని. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకైతే నేను చూపిస్తున్నాను. చూసారా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ జెల్లీ అయితే ఇలా తయారైంది. ఎంతో నీట్గా చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. మనం బయట కొనే కంటే ఇంట్లో కొంచెం చేసుకుంటే ఇబ్బంది ఉండదు కదా. చూసారా, దీన్ని ఇప్పుడు మనం తీసేసుకుందాం. అడ్జస్ట్ కట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఓ బౌల్లో అయితే వేసుకుందాం. చూసారు కదా, ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా. జెల్లీ అనేది ఇలా ఉండాలి. చూసారా, ఎంత ట్రాన్స్పరెంట్గా మంచిగా కనిపిస్తుంది కదా.
చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన జెల్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది ఎక్కువగా తినకు తినకూడదు కదా, ఎప్పుడో ఒకసారి పర్లేదు ఇవ్వచ్చు పిల్లలకి, మరీ ఎక్కువగా పెట్టొద్దు. చూస్తారా, ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకుందాం మనం. ఇలా కట్ చేసుకొని ఇంకా పిల్లలకి ఇచ్చేయడమే దీన్ని. ఈ వీడియో అయితే మీకోసం నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో నాకు చెప్పండి, మీరు ఒకసారి ట్రై చేయండి. దీన్ని అగర్ అగర్ అంటారు. టెన్ టెన్ గ్రామ్స్ తీసుకున్నా నేను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.